నరసరావుపేట మండలంలోని ఇక్కుర్రు గ్రామంలో బుధవారం పొలం పిలుస్తోంది కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారు పాల్గొని రైతులు, రైతు కూలీలు, కూటమి నాయకులతో కలిసి ఆయన పొలంలో నాట్లు వేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అరవింద్ బాబు గారు మాట్లాడుతూ ప్రభుత్వ సకాలంలో రైతులకు యూరియాను అందజేయడం వలన రైతులు నాట్లు వేసుకోగలుగుతున్నారని అన్నారు.
అంటే రెండు ఇంకో చేతికి కూడా ఇవ్వండి, ఇంకో చేతికి కూడా ఇవ్వండి సార్.
ఇంకో చేతికి ఇవ్వండి సార్, ఇంకో చేతి. రండి అన్న, రండి.
మీడియా ప్రతినిధులందరికీ కూడా పొలం పిలుస్తున్న ప్రోగ్రాంకి ధన్యవాదాలు. మరి అన్నదాత సుఖీభవ పొలం పిలుస్తున్న కార్యక్రమంలో ఇవాళ ఇక్కుర్తి గ్రామంలో మరి మాగాడి పొలాల్లో ఉన్నాము. మరి నర్సరావుపేట అసెంబ్లీ సెగ్మెంట్లో నర్సరావుపేట మండలంలో దాదాపు 4000 ఎకరాల్లో ఇవాళ వరి నాట్లు వేస్తూ ఉన్నారు. అందరూ కూడా చక్కగా పనిచేసుకుంటూ మరి నీటి సదుపాయం ఉంది. అదేవిధంగా యూరియా కూడా సకాలంలో ప్రభుత్వం అందిస్తూ ఉంది. ఎక్కడా ఎవరు రైతులు కూడా ఇబ్బంది పట్టలేదు. అన్నారం సొసైటీలో కానీ, ఇక్కుర్తి సొసైటీలో కానీ, జొన్నలగడ్డ సొసైటీలో కానీ, అదేవిధంగా లింగంగూడ సొసైటీలో ఎక్కువ గ్రామాలు ఉన్నాయి కాబట్టి వారికి ఇబ్బంది లేకుండా యూరియా అందజేయడానికి మరి అగ్రికల్చర్ అధికారి DO గారు, ADE గారు, అదేవిధంగా మరి సొసైటీ చైర్మన్ ఎక్కువ మరి కొల్లి వెంకటేశ్వర గారు, మరి పేరయ్య గారు వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. అదేవిధంగా కనుమూరు సీని గారు, కూరపాటి సీని గారు వీళ్ళందరూ కూడా కనుమూరు రమేష్ వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. ఈ ఇక్కుర్తి గ్రామం అనేది వ్యవసాయంగా చాలా ముందడుగు ప్రాంతం. మొదటి నుంచి కూడా రాజకీయంగా వ్యవసాయంగా అందరూ కూడా ఎంతో ముందుండి ఎన్నో ఉద్యమాలు చేసిన వ్యక్తులు. వీళ్ళందరూ కూడా నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో, నారా లోకేష్ బాబు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో, మరి వ్యవసాయ శాఖ మంత్రి గారి ఆధ్వర్యంలో ఇవాళ పల్లె పిలుస్తున్న ప్రోగ్రామ్ని మనం అందరం కూడా విజయవంతం చేయడం జరిగింది. ఇప్పుడే నాయకులందరూ మరి రైతు కూలీలందరం కూడా కలిసి నాట్లు కూడా వేయటం జరిగింది. ఇక్కడ పొలాలన్నీ కూడా చాలా చక్కటి పొలాలు, బాగా దిగుబడి బాగా ఎక్కువ వస్తుంది. అందువల్ల ఇక్కడ దాదాపు 4000 ఎకరాల్లో వరి పంట పండించడానికి ముందుకు వచ్చారు. అదేవిధంగా మొక్కజొన్న కూడా వచ్చే నెల నుంచి కూడా దాదాపు 20,000 ఎకరాల్లో మొక్కజొన్న వేయడానికి రైతులు సిద్ధంగా ఉన్నారు. ఏదైనా మీడియాలో వచ్చే అసంబద్ధమైన వ్యాఖ్యలు నమ్మద్దు ఎవరు కూడా. ఇవాళ వైసీపీ కానీ సాక్షి పేపర్ కానీ మరి అవాస్తవాల్ని బయటికి తీసుకొస్తున్నారు. రైతులందరూ కూడా యూరియా బాగా చక్కగా అందుతుందని చెప్తున్నారు. అదేవిధంగా రైతులందరూ కూడా నానో యూరియాను కూడా వాడుకుంటే మనకి గ్రాన్యూల్స్ ఉన్న యూరియా కంటే కూడా ఇది ఇంకా బాగుంటుందని చెప్తా ఉన్నారు. యూరియాని కూడా మోతాదు మించి ఎక్కువ వాడటం వల్ల మరి క్యాన్సర్ అవి కూడా వస్తాయని వ్యవసాయ అధికారులు చెప్తున్నారు, మరి డాక్టర్లు కూడా చెప్తున్నారు. కాబట్టి మోతాదుకి మించి యూరియాని వాడద్దు. వీలైతే మనకి ఇప్పటికీ నానో యూరియా కూడా అందుబాటులో ఉంది కాబట్టి దాని యూరియా బదులు మన నానో యూరియాని కూడా వాడుకోవచ్చు మనం. మరి స్ప్రే చేయటం, మరి లిక్విడ్ యూరియా అనమాట, నానో యూరియా దానిలాగానే పనిచేస్తాను అనమాట. అందువల్ల ప్రజలందరూ కూడా రైతులు గమనించాలి. మరి రైతులు, రైతు కూలీలందరూ కూడా గమనించి వరి నాట్లు ముమ్మరంగా వేయండి. మనం అందరం కూడా రైతులు ఆర్థిక పరంగా ఎదగాలి, చక్కగా నవ్వుతూ ఉండాలనే కార్యక్రమాన్ని చేపట్టి అన్నదాత సుఖీభవ పొలం పిలుస్తున్న కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అగ్రికల్చర్ ఆఫీసర్లకి, అదేవిధంగా రైతు నాయకులందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.